సభాధ్యక్షులు సోదరుడు డాక్టర్ వంశీకృష్ణ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా చిన్నారెడ్డి గారు, మెగారెడ్డి గారు, దామోదర్ దామోదర్ రెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారు, సంపత్ గారు, ఏఐసిసి సెక్రటరీ గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఇతర పెద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని ఏడు అసెంబ్లీల నుంచి వచ్చినటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కల్వకుర్తి నుంచి, అచ్చంపేట నుంచి, నాగర్ కర్నూలు నుంచి, కొల్లాపూర్ నుంచి, వనపర్తి నుంచి, గద్వాల నుంచి, అలంపూర్ నుంచి వచ్చినటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ తెలంగాణలోనే జనాకర్షణ కలిగిన నాయకుడే కాకుండా పరిపాలనా దక్షుడుగా కూడా పేరు తెచ్చుకొని తెలంగాణ మోడల్ ప్రభుత్వం కావాలని ఇవాళ భారతదేశం మొత్తంలో జరిగే ఎన్నికల్లో తెలంగాణ మోడల్ గవర్నమెంట్ ఢిల్లీలో వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనే పరిస్థితి ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ముఖ్యమంత్రిగా అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మన అచ్చంపేట ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఆయన మన దగ్గర నుంచి ముఖ్యమంత్రి అయింది కాబట్టి మన ప్రాంతానికి భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా అందరికంటే ఎక్కువ మన ప్రాంతానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెస్తాడని, తేవాలని మీ అందరి తరపున ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, మన పాత మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్ట్, కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల సాగర్లో మిగిలి ఉన్నటువంటి పది పర్సెంట్ ఈ వర్క్స్ పూర్తి చేసి మొత్తం పన్నెండు లక్షల ఎకరాలకి నీళ్లు ఇచ్చి మన పాత మహబూబ్నగర్ జిల్లాని, నాగర్ కర్నూలు జిల్లాని సస్యశ్యామలం చేయడానికి కావలసిన నిర్ణయాలు కూడా ముఖ్యమంత్రి గారిని చెప్పాలని ప్రార్థిస్తూ, వంద రోజుల్లోనే వంద రోజుల్లో ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు మహిళలకి ఫ్రీ బస్ ప్రయాణం, పది లక్షల రూపాయల పేదవాళ్ళకి మరి వైద్య సౌకర్యం, రెండు వందల యూనిట్స్ కరెంటు పేదవాళ్ళకి ఫ్రీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, అదే రకంగా ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కట్టడం, వీటన్నిటికీ విధానపరమైన జీవోలు ఇచ్చారు. అమలు చేయడానికి మన జిల్లాలో కోడ్ ఉంది కాబట్టి ఎమ్మెల్సీ ఎంపీ కోడ్ దానివల్ల అమలు కాలేదు. రేపు జూన్ ఇరవై నాలుగో తారీఖు తర్వాత మన నాగర్ కర్నూలు జిల్లా, మహబూబ్నగర్ జిల్లాలో ఇవన్నీ అమలవుతాయి. ఇవన్నీ అమలవుతుంటే వీటిని చూసి ఏమి చెప్పాలో తెలియక ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ కానీ లేక బీజేపీలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మీరు అమలు చేయటం లేదని అవాస్తవాలు మీడియాకి, ప్రింట్కు చెప్తున్నారు. నేను మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను, అయ్యా మీరు వచ్చి ప్రజలను అడగండి, ఒకళ్ళ వాళ్ళు అనుభవిస్తున్నటువంటి విషయాల్ని మీరు తెలుసుకొని తర్వాత ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి తప్పుడు ఆరోపణల్ని ఈ పేపర్ టీవీలో కూడా రావాల్సిన అవసరం లేదని మనం చేస్తున్నాం. దీనితో పాటు రాహుల్ గాంధీ గారు మొన్న తుక్కుగూడలో ఐదు గ్యారంటీలు ఇచ్చారు. మహిళలకి లక్ష రూపాయలు వారి అకౌంట్లో వేసి వారి కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పారు. నిరుద్యోగులకి ముప్పై లక్షలు ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. డిగ్రీ, డిప్లొమా చదివిన వాళ్ళకి వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చి ట్రైనింగ్ పెట్టి ఉద్యోగాలు ఇస్తారని చెప్పాడు. అది కాకుండా రై ఉపాధి హామీ పథకంలో పనిచే మీ అందరికీ ప్రార్థిస్తూ చేతి గుర్తు మీద ఓటేయాలని, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే పదమూడో తారీఖు మాత్రం ఎక్కడ పోకుండా చేతి గుర్తు, కాంగ్రెస్ పార్టీ గుర్తుకి ఓటేస్తే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు బలోపేతమయ్యి పదకొండు మరి ఈ గ్యారంటీస్ మీ దగ్గరకు వస్తాయని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.